మాలదేవి, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలిగా ఈరోజు రేపు ఈ అనంతపురం జిల్లాలో పర్యటన చేయటం కోసం రావటం జరిగింది. పర్యటనలో భాగంగా మేము ముఖ్యంగా గుర్తించేది, మేము ముఖ్యంగా పర్యవేక్షణ చేసేది ఏమిటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే వెల్ఫేర్ స్కీమ్ ద్వారా వెల్ఫేర్ అనేది ప్రజలకు అందిస్తుందో, పిల్లలకు అందిస్తుందో, అది సక్రమంగా అందుతుందా లేదా అని చూడవలసిన బాధ్యత మాది. ఆ క్వాంటిటీని, ఆ క్వాలిటీని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఎక్కడైనా మిస్యూజెస్ అవుతున్నాయా, ప్రాపర్గా పిల్లలకి అందవలసింది అందుతుందా, పీడిఎస్ రైస్ రూపంలో ఇళ్ళకి ఇవ్వవలసినవి కరెక్ట్గా అందుతున్నాయా లేదా అని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మాది. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ఖర్చు పెట్టి ఈ వెల్ఫేర్ని ప్రజలకు అందిస్తుంది. దీంట్లో ఎలాంటి లోపాలు జరిగినా కూడా మేము ఉపేక్షించేది లేదు. స్కూల్స్లో పెట్టే మిడ్ డే మీల్ కూడా చక్కగా పిల్లలందరూ కూడా తినాలి, ఎవరు లంచ్ బాక్సులు ఇంటి నుంచి తెచ్చుకోకూడదు. అది మా ముఖ్య ఉద్దేశం ఉన్నాం. కాబట్టి ఈ 2 రోజులు కూడా ఈ పర్యటనలో భాగంగా మాతో సహకరిస్తున్న మా 5 లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ, అలాగే లోకల్ లీడర్స్కి, లోకల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.